హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా మీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఇది ఈ రోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. ఈ రోజు నాగుల చవితి, అలాగే శనివారం కూడా కదా. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో పనంతా చేసుకొని పూజ కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఈ కార్తీక మాసం ఫోర్ థర్టీ అలా నిద్రలేస్తున్నానండి. ఈ రోజు త్రీ థర్టీకే మెలకు వచ్చిందనమాట. అయితే ఇంకా టైం ఉంది కదా అనేసి ఒక వన్ అవర్ పడుకొని లేద్దామనేసి పడుకున్నానండి. లేచేసరికి ఫైవ్ ఫిఫ్టీన్ అయిందనమాట. మెలకు రాలేదు. ఇంకా అప్పుడు ఫాస్ట్గా లేచి ఇల్లు ఊడ్చి తుడిచేసుకొని వాకిలి కడిగి ముగ్గు వేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత నైట్ ఇదంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను కదా, ఇంకా స్టవ్ మీద ఇవన్నీ అయితే సెట్ చేస్తున్నాను అనమాట. ఈ రోజు నాగుల చవితికి ప్రసాదాలు అవి ఫస్ట్ చేసేద్దామని చెప్పేసి నైటే బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. చలిమిడి కోసము బియ్యం అయితే మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఒక గుప్పెడు బియ్యం మాత్రమే నానబెట్టానండి. పచ్చి చలిమిడి చేస్తాం కదా నాగుల చవితికి, దానికోసం అనమాట. ఇలా పిండి అయితే బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. అందుకని జల్లించట్లేదనమాట. బియ్యం బాగా నానితే జల్లించాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలిపామంటే పచ్చి చలిమిడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. నాగుల చవితి రోజు పచ్చి చలిమిడి అలాగే చిమ్లీ ఇవైతే ఖచ్చితంగా చేస్తాం కదండి. మేము కూడా అలాగే చేస్తాము. కాకపోతే మా ఇంట్లో పుట్టకు వెళ్ళి పాలు పోసే ఆనవాయితీ అయితే లేదండి, ఇంట్లోనే చేసుకుంటాం అనమాట. మా ఇంట్లో నాగుల చవితి ఎలా చేసుకుంటాం అనేది లాస్ట్ ఇయర్ కూడా షేర్ చేశాను, ఈ ఇయర్ కూడా షేర్ చేస్తున్నానండి. ఎలా చేసుకుంటాననేది చూపిస్తాను. చలిమిడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చిమ్మిలి కోసం ఒక కప్పు నువ్వులు తీసుకొని ఫస్ట్ నువ్వులు అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. తీసుకొని రెండు సమానంగా తీసుకున్నా పర్వాలేదు. ఈ బెల్లం స్వీట్ ఎక్కువ ఉందండి, అందుకని నేను కొంచెం ఒక పావు కప్పు తగ్గించేసాను అనమాట. ఒకవేళ బెల్లం మరీ స్వీట్గా లేకపోతే ఒకటికి ఒకటి వేసుకుంటే బాగుంటుంది. ఎందుకో బెల్లం బాగా స్వీట్ ఉందండి ఈసారి తీసుకొచ్చింది, అందుకని నేను కొంచెం తగ్గించాను అనమాట. ఇప్పుడు ఇవి రెండు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ముద్దగా చేసుకుంటే చిమ్మిలి కూడా రెడీ అయిపోతుంది. చాలా మంది ఉండలు చేసుకుంటారండి నువ్వులు ఉండల్లాగా, నేనైతే ఇలాగే చేస్తానన్నమాట. ఇప్పుడు ఇంకా అవి రెండు రెడీ అయిపోయిన తర్వాత ఇంక ఈరోజు స్వామివారి ప్రసాదానికి చింతపండు పులిహార అయితే చేస్తున్నానండి. ఇది స్వామివారి ప్రసాదానికనే కాదు, సిరి బాక్స్ కూడా చేస్తున్నానన్నమాట, లంచ్ బాక్స్కి. ఎందుకంటే ఈ రోజు కట్ చేసిన కూరగాయలతో వంట చేయకూడదండి. కట్ చేయకుండా ఏం కూరలు వండుతాం, చిక్కుడుకాయలు అలాంటివే వండాలి. ఇప్పుడు అవేమీ లేవు ఇంట్లో, అందుకని దాని బాక్స్ కోసమని పులిహార అయితే చేస్తున్నానండి. ఎప్పుడు కూడా నాగుల చవితికి కట్ చేయని కూరగాయలంటే నాకు లంచ్ బాక్స్కి పులిహారే గుర్తొస్తుందండి. ఈ రోజు శనివారం కూడా కదా, స్వామికి ప్రసాదం లాగా కూడా ఉంటుందని పచ్చిమిరపకాయలు చేతితో తుంచేసి తాలింపు అయితే వేసేసానండి. ఇంకా పులిహార కూడా రెడీ అయిపోయింది. ప్రసాదాలతో పాటు పిండి దీపం కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. బయట అయితే వర్షం పడుతుందన్నమాట. ఇప్పుడు టైం సెవెన్ అయిందండి. ఫైవ్ థర్టీకి నిద్ర లేచి నేను ఇవన్నీ చేసుకునేసరికి సెవెన్ అయిందనమాట. సిరి కూడా స్నానానికి వెళ్ళింది. అది వచ్చిన తర్వాత పూజ చేసుకుందామని వెయిట్ చేస్తున్నానండి. బయట అయితే చాలా వర్షం పడుతుంది. ఇప్పుడు సిరిని స్కూల్లో కూడా డ్రాప్ చేయాలి. మా హస్బెండ్ లేరనమాట, ఊరు వెళ్ళారు. ఈ రోజు దాని పని కూడా నాకే ఉందండి. అందుకని ఫాస్ట్ ఫాస్ట్ గా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా బాక్స్ కి పులిహార రెడీగా ఉంది కాబట్టి జస్ట్ బాక్స్ ప్యాక్ చేస్తే అయిపోతుంది. ఇంకా సిరి వచ్చిన తర్వాత పూజ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఈ రోజు పుట్టలో పాలు సెవెన్ ఫార్టీ తర్వాత పోయమని అయితే చెప్పారనమాట. మేము ఇంట్లోనే చేసుకుంటామండి. పుట్టకు వెళ్ళి పాలు పోసే ఆనవాయితీ అయితే మాకు లేదు, ఇంట్లోనే చేసుకుంటాం అనమాట.
ఇంకా ఫస్ట్ అయితే శనివారం వ్రతం అయితే చేసుకుంటున్నానండి. నాకు ఈ శనివారం వ్రతం అవ్వడానికి కనీసం ఒక half an hour forty minutes అయినా పడుతుందనమాట. అందుకని సెవెన్ ఓ క్లాక్కి కరెక్ట్గా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈ కార్తీక మాసం మరీ తెల్లవారుజామున కాకపోయినా కనీసం ఫైవ్ థర్టీ లోపలైతే పూజ చేసుకుంటున్నానండి. ఈ రోజైతే అలా కూడా చేసుకోలేదు, బాగా లేట్ అయిపోయింది. చెప్పాను కదా, పడుకొని లేచేసరికి నిద్ర మెలకు రాలేదు నాకు. ఒక వన్ అవర్ లేట్గా లేచానమాట. ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంక ఇంట్లో పనంతా చేసుకునేసరికి లేట్ అవుతుంది కదా, ఇంకొకేసారి చేసుకుందాంలే అని ఎర్లీ మార్నింగ్ దీపారాధన అయితే చేయలేదండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ శనివారం వ్రతం అయితే చేసుకుంటున్నాను. ఇంకా ప్రతి శనివారం లాగానే ఈ రోజు కూడా స్వామివారిని తులసిమాలతో అయితే అలంకరించుకున్నానండి. ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట. ఫస్ట్ స్వామివారి పూజ చేసుకున్న తర్వాత ఇంకా నాగుల చవితి పూజ అయితే చేసుకుంటున్నానండి. ముందు చెప్పాను కదా, మా ఇంట్లో పుట్టకు వెళ్ళి పాలు పోసే ఆనవాయితీ లేదు, ఇంట్లోనే ఇలా చేసుకుంటామండి. మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో పుట్టకు వెళ్ళి పాలు పోయకూడదట, ఇలాగే చేసుకుంటామండి మేమైతే. ప్రతి సంవత్సరం నాగుల చవితికి ఇంట్లో మామూలుగా అయితే గోడ మీద ఇలాగ బియ్య పిండితో కానీ లేదంటే చలిమిడితో కానీ పాముల్ని చేసి వాటికే పాలైతే పోస్తామండి. నేను గోడ మీద కాకుండా ఇలా ప్లేట్లో అయితే చేస్తున్నానన్నమాట. గోడ మీద చేస్తే అవి జారిపోతాయండి, నాకు కరెక్ట్గా చేయడం రాదు. అందుకని నేను ఇలా ప్లేట్లో అయితే ఒక మూడు పాముల్లాగా చేసుకొని వాటికి బొట్టు అవి పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాం అనమాట. మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే ఇలాగే చేసుకుంటామండి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఫస్ట్ పాలు పోస్తారండి. మా ఇంట్లో పెద్దవాళ్ళంటే మా హస్బెండే కదా, కానీ ఇప్పుడు ఆయన లేరు, ఊరు వెళ్ళారు కాబట్టి ఆయన పేరు చెప్పి నేనైతే పాలు పోస్తున్నానండి. ఫస్ట్ ఆయన పేరు చెప్పుకొని పాలు పోసిన తర్వాత నా పేరు చెప్పుకొని మళ్ళీ పాలైతే పోసానండి. ఒకవేళ ఆ టైంకి ఇంట్లో ఎవరైనా లేకపోతే వాళ్ళ పేరు చెప్పి మనం కూడా పాలు పోయొచ్చండి. కానీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేరు చెప్పి ఖచ్చితంగా పాలైతే పోయాలన్నమాట. ఇంక ఇప్పుడు మా హస్బెండ్ది నాది అయిపోయిన తర్వాత సిరి అయితే పాలు పోస్తుందండి. ఇంతసేపు నేను ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నానో గమనించింది కాబట్టి వెనకుండి చక్కగా చెప్పకుండానే నేను ఎలా చేశానో అలాగే పూజ అయితే చేస్తుందండి. మా సిరితో ఉన్న ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ఏది చెప్పాల్సిన అవసరం లేదండి, గమనిస్తుంది. మనం ఏదైనా చేసినప్పుడు చక్కగా అదే చేసేసుకుంటుందన్నమాట. ఇంకా పాలు పోయమని చెప్తే అది కూడా పాలైతే పోస్తుందండి. అది పాలు పోసి స్కూల్కి వెళ్తుందని ఫాస్ట్ ఫాస్ట్గా పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నానన్నమాట. కొంచెం హడావిడి అయిపోయినా సరే పాపతో కూడా పాలు పోయించవచ్చు అని చెప్పేసి తొందరగా పూజకైతే రెడీ చేసుకున్నానండి. ఎటు మా హస్బెండ్ లేరు కదా, అందుకని ఇంక ఇప్పుడు పాపని స్కూల్లో నేనే డ్రాప్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ పూజ అదంతా అయిపోయిన తర్వాత నైవేద్యాలు అవన్నీ పెట్టుకొని హారతి అయితే ఇచ్చేసానండి. ఇంకా శనివారం వ్రతము, నాగుల చవితి పూజ అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఎయిట్ థర్టీకి అంతా పూజ అదంతా కూడా కంప్లీట్ చేసుకొని పాపకి జెల్ అవి కూడా వేసేసానండి. ఇంకా లంచ్ బాక్స్కి వచ్చి పులిహార చేశాను కదా, పులిహార అయితే ప్యాక్ చేసేసాను అనమాట. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి స్కూల్లో డ్రాప్ చేసి రావాలండి. మామూలుగా అయితే స్కూటీలోనే వెళ్తాను, చాలాసార్లు చెప్పాను కదా. కానీ ఇప్పుడు పడుతున్న వర్షాలకి మా రోడ్డు అంతా చాలా ఘోరంగా అయిపోయిందండి. స్కూటీ కీ కూడా లేదు. ఇంట్లో మా హస్బెండ్ నేను ఎక్కడ బలవంతంగా స్కూటీ తీస్తానోనని కీ పట్టుకొని వెళ్ళిపోతున్నారనమాట ఎక్కడికి వెళ్ళినా సరే. ఇప్పుడు ఆటో బుక్ చేసుకొని పాపని స్కూల్లో అయితే డ్రాప్ చేసి వచ్చేసానండి. అది వెళ్ళిపోయిన తర్వాత నేను వచ్చేసి ఒక కాఫీ తాగి కూర్చొని ప్రశాంతంగా, ఇప్పుడు పనేమీ లేదండి, పనంతా పొద్దునే అయిపోయింది కాబట్టి చక్కగా విష్ణు సహస్రనామం అవన్నీ చదువుకొని రామకోటి, సాయికోటి అవైతే రాసుకుంటున్నానండి. ఎన్ని పనులున్నా ఇది మాత్రం మానను అనమాట. ఏదో ఒక టైంలో ఖచ్చితంగా రాస్తానండి. ఇదండి మా నాగుల చవితి vlog. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.